మాట్లాడాను కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడాలనుకున్నా. ఒక్కసారి ఎమ్మెల్యే ఈరోజు రావటం లేదు అంటే, మా నాన్న ఫ్రీడమ్ ఫైటరు, మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్, ఎమ్మెల్సీ, రెండుసార్లు రాజ్యసభ మెంబరు, చనిపోయేంత వరకు పార్టీలో పనిచేసేవాడు. దివాకర్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మినిస్టరు, ఎంపీ. నేను ఐదు సార్లు ఎమ్మెల్యే, ఇది మున్సిపల్ చైర్మన్, ఒకసారి ఎమ్మెల్యే నేను కూడా. ఇప్పుడు నా కుమారుడు ఎమ్మెల్యే. వాస్తవం చెప్పాలంటే ప్రసన్న గురించి మాట్లాడినావు. ప్రసన్న స్వయాన నా భార్య తమ్ముడు, శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు. మరి మాకు ఉంది కదా, ఆయన ఒక్కసారి అయిన దానికి నువ్వు ఇంత బాధపడుతున్నావే, ఆరు సార్లు ప్రసన్న అయిన దానికి బాధపడుతున్నావే, మరి మేమెంత బాధపడాలా? అవును జగన్, మీరు యాపొద్దు ఎవరింటికి పోలేదే పవర్ ఉందని. సతీష్ రెడ్డి ఇంటికి పోయినారా? పోలేదే. మీ తాత పెద్ద ఫ్రాక్షనిస్టే, ఆయన ఎప్పుడు ఎవరింటి మీద పోలేదే, ఎవరింటి మీద పోలే. వాస్తవం చెప్పాలంటే మీ తాతగారు చనిపోయిన రోజు మధ్యాహ్నం వరకు బాగుంది పులివెందుల. ఎందుకంటే మా పెద్ద రాజశేఖర రెడ్డి వద్దు వద్దు అంటే, ఇదే కేతిరెడ్డి గారు ఫ్యామిలీ వచ్చిన తర్వాతే డిఎన్ రెడ్డి ఇల్లు కాల్చినది. మరి నీకు బతుకుందా లేదో అమ్మని అడుగు, చెప్తాది. ఆ రోజు అంత ఘోరం జరిగితే మీ ఇంట్లో మరి ఆ పొద్దు ఉన్నారు వద్దన్నారే. ఎన్ని ఘోరాలు చేసినాడంటే చెప్తే మీ వాళ్ళకందరూ మన బుక్కులు ఇచ్చింది. ఇవన్నీ ఆయన రికార్డే, ఇవన్నీ ఆయన రికార్డే. మా ఇంటికి వచ్చి వాళ్ళ నాన్న ఎమ్మెల్యే ఎన్నిసార్లు? తొమ్మిది సార్లు. వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే నువ్వే చెప్తున్నావు ఆరు సార్లని. ఏదో జరిగిందని బాధపడతాను, నేను కూడా బాధపడుతున్నా.